ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, నా తల్లిదండ్రులకు నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు దుర్గాదేవి చరిత్ర, విజయవాడ కనక దుర్గమ్మ చరిత్ర ఒక్కసారి మనం తెలుసుకుందాము. పూర్వం ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండములంతటికీ అధిదేవత అయిన మహామాయే జగన్మాత. ఈమె శక్తి వలన బ్రహ్మాది దేవతలు ఉత్పన్నమవుతూ ఉన్నారు. కాళీ, దుర్గా, సరస్వతి, లక్ష్మి, సీత, సతీదేవి, రాధాదేవి వీళ్ళందరూ కూడా ఆ జగన్మాత యొక్క అంశలే. ఆ జగన్మాత దుర్గాదేవి అవతారంగా ఎలా అవతరించిందో ఒక్కసారి తెలుసుకుందాం. అది శివపురాణంలో ఉన్న కథ ప్రకారం చెప్తున్నానండి. పూర్వం దుర్గమాసురుడు, దుర్గముడనే ఒక రాక్షసుడు, అతి అతి బలాక్రమవంతుడు, బలమైన వాడు అతను. అతను బ్రహ్మదేవుడికి తపస్సు చేసి బ్రహ్మచే వరాన్ని పొందుతాడు. ఆ వర గర్వంతో, ఆ వరం ఎప్పుడైతే సంపాదిస్తాడో ఆ గర్వంతో అతను దేవలోకం మీద దండయాత్ర చేసి, అలాగే మన వేదాలన్నీ కూడా అపహరించి పట్టుకొని వెళ్ళిపోయాడు. మన వేదాలన్నీ ఎప్పుడైతే అపహరించి పట్టుకెళ్ళిపోయాడో బ్రాహ్మణులు, మునీశ్వరులు అందరూ కూడా ఈ యజ్ఞయాగాదులు లేవు, దాన ధర్మాలు లేవు. ఇవి ఎప్పుడైతే లేవో దానం ఇచ్చేవారే లేరు, యజ్ఞాలు చేసేవారు లేరు. ఈ దీంతో ప్రజలందరూ కూడా దురాచారులు అయిపోయారు. ఎప్పుడైతే దురాచారులు అయిపోయారో ప్రజలంతా కూడా ఇలా కొనసాగిన 100 ఏళ్ళకి వర్షాలు లేకుండా పోయి, 100 ఏళ్ళు కూడా వర్షాలు ఎప్పుడు లేవో, తినడానికి తిండి లేదు, పంటలు లేవు, వాగులు, వంకలు, సరస్సులు, చెరువులు, బావులు, నదులు, ఆఖరి సముద్రాలు కూడా ఇంకిపోయాయి. ప్రజల ఆకలి దప్పులతో మరణిస్తున్నారు. వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటున్నారు, ఆకలికి మరణిస్తున్నారు ప్రజలు. ఇదంతా చూసిన దేవతలు ఆ మహామాయ దగ్గరికి, ఆ జగన్మాత దగ్గరికి వెళ్ళి ఆమెని ప్రార్థించారు, స్తుతించారు. ఆ మహామాయ తన అనంతమైన నేత్రాలతో స్వస్వరూపంతో ప్రత్యక్షమైంది. అనేక నేత్రాలు, ఆమెకు అనంతమైన నేత్రాలతో స్వస్వరూపంతో ప్రత్యక్షమైంది. అవగానే దేవతలందరూ కూడా ఆమెను ప్రార్థించారు. అమ్మ, ప్రజలందరూ కష్టాల్లో ఉన్నారు, దుర్గమాసురుడు రాక్షసుడు మొత్తం వేదాలన్నీ పట్టుకొని వెళ్ళిపోయాడు, నీరు లేదు ప్రజలకి, తిండి లేదు, పంటలు లేవు, యజ్ఞాలు యాగాలు ఏమీ లేవు, వాళ్ళు బాధపడుతున్నారు, మరణిస్తున్నారు అని చెప్తే వెంటనే ఆ మహాతల్లి కరుణామయ అయిన అమ్మవారు తన అనంత నేత్రాల నుండి సహస్రధారలుగా అశ్రు జలాన్ని ప్రవహింపజేసింది. ఆ అశ్రు జలంతోని, ఆ సహస్రారంగా వచ్చే జలంతోని మొత్తం ఈ వాగులు, సరస్సులు, నదులు, అన్నీ లాస్ట్ సముద్రంతో సహా అన్నీ నిండే. మళ్ళీ చెట్టు చేమ చిగురించడం ప్రారంభించింది. ఒక్క ప్రజలు మనుషులే కదా, ఆ ప్రాణికోటి అంతా కూడా ఆ నీరు తాగి దాహాన్ని తీర్చుకుంది. అన్నీ విలవిల్లాడిపోయి ఇప్పుడు అన్నీ సంతోషంగా ఉన్నాయి. ఈ సంతోషంగా ఉన్న అదంతా చూసిన దేవతలకి అమ్మ అడిగింది, నాయన ఇంకేం చేయాలి? అమ్మ దుర్గమాసురుడనే రాక్షసుణ్ణి వధించి ఆ వేదాలని వెనక్కి తెచ్చి మళ్ళీ వాటిని ఉద్ధరించండి అని చెప్పి వాళ్ళు అడుగుతారు. వెంటనే ఆ మహామాయ అలాగే తదాస్తు, మీరు వెళ్ళండి నేను చూసుకుంటానని అభయం ఇస్తుంది. వెంటనే దేవతలందరూ కూడా స్వస్థలానికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే ఈ ప్రజలందరూ ఇక్కడ ఆనందంగా ఉండడం ఈ విషయం అక్కడ తెలుస్తుంది రాక్షసుడికి. తెలియగానే వాడు దేవలోకం మీద దండయాత్ర మొదలు పెడతాడు. ఆ దండయాత్ర చేసిస్తున్న విషయం అమ్మవారికి తెలుస్తుంది. వెంటనే అమ్మవారు ఆ దేవలోకం మొత్తం తన శక్తి కాంతిని ఒక గోడలాగా, దేవలోకం అంతా నలువైపులా గోడలాగా తన శక్తి కాంతిలాగా చుట్టి అమ్మవారు బయట నిలబడి ఉన్నారు. అమ్మవారి శరీరం నుండి కాళి, తార, శ్రీ విద్య, చిన్మస్తి, భువనేశ్వరి, భైరవి, బగళాముఖి, ధూమవతి, త్రిపుర సుందరి, మాతంగి అని దశ మహావిద్యలు అమ్మవారి శరీరంలో నుంచి బయటకు వచ్చాయి. అలాగే మాతృకలు బయటకు వచ్చి ఇవి అంత సైన్యం కలిసి ఆ రాక్షస సైన్యాన్ని అస్త్ర శస్త్రాలు చంటి నాశనం చేసేస్తారు. ముక్కలు ముక్కలు చీల్చి చండాడేస్తారు అందరినీ. ఆయన తర్వాత అమ్మవారే స్వయంగా తన త్రిశూలాన్ని పట్టుకొని దుర్గమాసురుడు రాక్షసుని సంహరించి ఆ వేదాలను తీసుకువచ్చి వాటిని ఉద్ధరించి వాటికి దేవతల్ని ప్రదానంగా చేసి ఈ దుర్గముడు అనే రాక్షసుణ్ణి హతమార్చింది. కాబట్టి అక్కడి నుంచి దుర్గా అని నామధేయం ఆమెకి వచ్చింది. అయితే అమ్మవారు దుర్గా అవతారము అని అంటే మహా భీకరంగా భయంకరంగా ఉంటుంది. ఆ అవతారాన్ని చూడడానికి కూడా భయపడతారు అమ్మవారు. అందుకే రాజరాజేశ్వరి అవతారంలోకి వచ్చేసి శాంతి స్వరూపంగా వాళ్ళకి దర్శనం ఇచ్చింది. వెంటనే దేవతలు అమ్మవారిని, అమ్మ ఎంత అద్భుతమైన రూపాన్ని మాకు దర్శనం ఇచ్చినట్టే భూలోకంలో ప్రజలకు కూడా ఆ రూపంలో మీరు దర్శనం ఇవ్వాలి అని అడుగుతారు. అడిగితే అమ్మ చెప్పింది, ఇంత ఉగ్ర రూపం, అది ఉగ్ర రూపం, క్రోధమైన రూపం, ఇంత ఉగ్ర రూపాన్ని చూసి తట్టుకునే శక్తి మానవులకి ఇంకా రాలేదు.
కాబట్టి ఈ రూపంలో వాళ్ళు నన్ను చూసి తట్టుకోలేరు అని అంటే, అయినా నన్ను నీ శక్తిలో భూలోకంలో మోసే శక్తి ఎవరికి ఉన్నది అని చెప్పి అమ్మవారు అంటారు. అప్పుడు వాళ్ళు చెప్తారు, ఇంద్రకీలుడు అనే ఒక గంధర్వుడు ఒకానొక సమయంలో అమ్మవారి కోసం తపస్సు చేస్తాడు. ఆయన అమ్మవారు ప్రసన్నమై ఏం కావాలని అడిగితే ఆయన నీవు నా గర్భస్థమై ఉండాలి, నా గర్భంలో ఉండాలని చెప్పి వాడు కోరుకుంటాడు. అప్పుడు అమ్మవారు చెప్తారు, నన్ను నీ గర్భంలో మోసే శక్తి నీకు లేదు, కాబట్టి నువ్వు తపస్సు చేయి, ఎప్పటికైనా నీ కోరిక తీరుతుందని చెప్తారు. అదే ఇప్పుడు దేవతలందరూ అమ్మవారు గుర్తు చేస్తారు. ఆ ఇంద్రకీలుడు తపస్సు చేసి ఒక పర్వతంగా మారి ఉన్నాడు శక్తిని సంపాదించి. కాబట్టి ఆ ఇంద్రకీలుడిలో గర్భంలో తన్ని ఉద్భవించమని దేవతలందరూ అమ్మవారిని అడుగుతారు. సరే, అందరి కోరిక మేరకు అమ్మవారు అలాగే ఆ ఇంద్రకీలుడు గర్భంలో నుంచి ఆమె ఉద్భవించి వచ్చింది. అదే ఇప్పుడు మన విజయవాడలో ఉంటే ఆ ఇంద్రకీల పర్వతం. అందుకే అమ్మవారు కొండ పైన ఉండదు, కొండ మధ్యలో ఉంటుంది. మధ్యలో అంటే ఆమె గర్భం నుంచి బయటికి వచ్చింది అనమాట. అందుకు మధ్యలో ఆమె ఉంటుంది. అయితే అమ్మవారు రెండు నేత్రాల్లో ఒకటి అగ్ని నేత్రం, ఒకటి ప్రశాంత నేత్రం, అంటే సూర్యుడు చంద్రుడు. అయితే ఈ అగ్ని నేత్రంలో నుంచి అగ్ని మంటలుగా రావడం వలన ఆ కొండలో ఉన్న కొంత భాగం మంటకి గురి మండుతుంది. వెంటనే అమ్మవారి దశ రూపాల్లో ఒక రూపమైన మంగళగౌరి అక్కడ ప్రత్యక్షమయ్యి ఆ ఏ ముక్క అయితే కన్నా ఆ ముక్కను దూరంగా తీసుకొని వెళ్ళి తను ఆ మంటను ఆర్పి పట్టి ఉంచింది. అదే మంగళగిరి, ఇప్పుడు పర్వతంగా ఉన్న ఆ మంగళగిరి పర్వతం ఇంద్రకీలాద్రి పర్వతంలో ఒక శకలం ఆ మంగళగిరి పర్వతంగా అక్కడ ఉన్నది. అక్కడ నుంచి ఈ ఎప్పుడైతే అది జరిగిందో ఈ అమ్మవారు ఇక్కడ ఉగ్ర నరసింహంగా ఉగ్ర రూపంలో ఉన్నారు. ప్రజలందరూ కూడా ఆ ఉగ్ర రూపాన్ని అలాగే ఉంచడానికి బలులు ఇవ్వడం ప్రారంభించారు. బలులు ఇస్తూ ఉండగా అక్కడ మనకి అమ్మవారి ఇదంతా కూడా జరిగింది కృతయుగంలో. ఇదంతా జరిగింది కృతయుగం నాటి చరిత్ర. తర్వాత త్రేతాయుగంలో ఎప్పుడు ఈ ప్రస్తావన ఎక్కడా రాలేదు. తర్వాత ద్వాపర యుగంలోని మళ్ళీ ఈ ధర్మరాజు పాండవులందరూ కూడా రాజ్యభ్రష్టులు అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మను అడుగుతారు, కృష్ణ ఇప్పుడు మా తక్షణ కర్తవ్యం ఏమిటి అనేసి. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, మీరు విజయాన్ని పొందే శక్తిని సంపాదించుకోవాలి. మీలో అందరికంటా అర్జునుడికి పరాక్రమవంతుడు కాబట్టి అర్జునుడికి ఇంకా ఎక్కువ అస్త్రశస్త్రాలు అవసరం అవుతుంది. కాబట్టి ఇంద్రకీలాద్రి ఆ పర్వతం మీదకు వెళ్ళి అక్కడ ధ్యానం చేసి శివుని సాక్షాత్కారం పొంది పాశుపతాస్త్రం పొందమని చెప్పి ఆయన చెప్తాడు. అప్పుడు అర్జునుడు ఆ ఇంద్రకీలాద్రి పర్వతం మీదకి వచ్చి అక్కడ కూర్చొని శివుని కొరకు ఘోర తపస్సు చేస్తాడు. ఘోర తపస్సు చేయగానే సాక్షాత్ ఆ శివ పరమాత్మ అంబికాదేవి ఇద్దరూ కూడా ఆయన పరీక్షించడానికి అక్కడికి వస్తారు. అర్జునుడిని పరీక్షించడానికి వచ్చి శివ పరమాత్మ ఒక వరాహాన్ని విడిచిపెట్టి ఆయన ఒక కిరాతకులా మారి అక్కడికి నిలబడతాడు. నిలబడినప్పుడు ఈ ధ్యానంలో ఉంటాడు అర్జునుడు. అక్కడికి వచ్చిన వరాహం శబ్దం చూసి అర్జునుడు కళ్ళు తెరిచి చూసి ఆ వరాహానికి ఒక బాణం వేస్తాడు. ఈయన ఇటు నుంచి బాణం వేస్తే అటు నుంచి పరమేశ్వరుడు ఒక బాణం వేస్తాడు. ఆ వరాహం కిందకి పడిపోద్ది. పడిపోగానే పక్క పడిపోగానే అర్జునుడు వెళ్ళి నేను బాణం వేశాను అని అంటే పరమేశ్వరుడు రూపంలో ఉన్నాడు కదా కిరాతకుడు, పరమేశ్వరుడు నేను బాణం వేశాను. ఇద్దరు కూడా వాగ్వాదంకి దిగుతారు. ఇద్దరు అక్కడ వాగ్వాదం జరుగుతున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యన జరిగిందే కిరాత అర్జునీయం. కిరాత అర్జునీయం అనే ఒక ఇది కూడా బుక్ కూడా ఉంటుంది, ఒక కథ ఇప్పుడు జరిగింది అన్నమాట, వాళ్ళిద్దరి మధ్యన జరిగిన సంభాషణ. అయితే ఆయన తాలూకా అర్జునుడి యొక్క పట్టుదల, ఆ కృషి, పరమేశ్వరుడు కూడా ఎంతో ఆనందపడిపోతాడు ఆయన యొక్క చతురత చూసి చూసి ఆనందపడిపోయి పరమేశ్వరుడు అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని అక్కడే ఇచ్చాడు. అర్జునుడి విజయానికి పాశుపతాస్త్రం అక్కడ లభించింది కాబట్టి అక్కడ నుంచి దాన్ని విజయవాటిక అని పిలవడం మొదలయ్యింది. విజయవాటిక అని పిలవడం మొదలైంది. అప్పుడు అర్జునుడు అక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. అర్జునుడు ఒక లింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. అయితే కృతయుగంలో అమ్మవారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇంద్రకీలాద్రి పర్వతం మీదకి వచ్చినప్పుడు పర్వతం మధ్యలోకి అప్పుడు బ్రహ్మదేవుడు కూడా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. తర్వాత తర్వాత ఆ లింగం చాలా మంది తెలియలేదు, బయటికి రాలేదు అది. మళ్ళీ ఆది శంకరాచార్యుల వారు వచ్చాక అది బయటపడింది. అయితే ఇక్కడ మన కలియుగంకి వచ్చేసరికి కలియుగ రాజు అయినటువంటి మాధవ్ వర్మ అనే రాజు ఆ విజయవాటికని పరిపాలిస్తూ ఉండేవాడు, ఇప్పుడున్న విజయవాడని. ఆ రాజుకి లేక లేక ఒక కుమారుడు కలిగాడు. రాజు నిజంగా అమ్మవారు అంటే ఎంతో భక్తి శ్రద్ధలు ఉన్నవాడు. అమ్మవారి తాలూకు ఉత్సవాలన్నీ చాలా ఘనంగా జరిపిస్తూ ఉండేవాడు మాధవ్ వర్మ. నిరంతరం అమ్మవారి సేవ చేయడానికే చూసుకుండేవాడు ఆయన. అయితే అమ్మవారు ఉగ్ర రూపంలో ఉండి రాత్రి సంచారం చేస్తారు కాబట్టి రాత్రి తర్వాత రాత్రి పడిన చీకటి అవుతుంది అనగానే అందరూ వాళ్ళ గృహాలకి వెళ్ళిపోవాలి.
ఒకరోజు ఏం జరుగుతుంది అంటే, ఒక పేద ఆవిడ తన కొడుకుని తీసుకుని చింతకాయలు ఏరడానికి వెళ్తుంది. చీకటి పడిపోతుంది, ఇందులో గబగబా ఇంటికి వెళ్ళిపోవాలని కొడుకుని తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఆ కొండ దగ్గర చీకటి పడుతున్నప్పుడు అటు నుంచి వస్తున్న రథం వీళ్ళకి కనబడదు. వీళ్ళు అదే దారిలో గబగబా నడుచుకొని వెళ్తుంటే ఆ రథం ఈ తల్లి బిడ్డల్ని గుద్దేస్తుంది. తల్లి పక్కకు పడిపోద్ది, పిల్లవాడు రథం కింద పడిపోతాడు. పడిపోయి పిల్లవాడు మరణిస్తాడు. ఆ రథం ఆపకుండా వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే వెంటనే ఆ తల్లి ఏడుస్తుంది. ఏడ్చి ఆ పిల్లవాడి మృతదేహాన్ని భుజం మీద వేసుకొని, ఒక 6, 7, 8 సంవత్సరాల పిల్లవాడిని భుజం మీద వేసుకొని రాజుగారి దగ్గరికి వెళ్తాడు. ధర్మగంట, ఆ ధర్మగంట ఎప్పుడు కొట్టినా సరే రాజు ఎలాంటి పరిస్థితి, అది రాత్రి అయినా పర్లేదు, ఏ టైం అయినా రాజు బయటికి రావాల్సింది. ఆ ధర్మగంట మోగిస్తుంది. మోగిస్తే రాజుగారు బయటకు వస్తారు. ఏమైంది అని అంటే జరిగింది చెప్తారు. ఇలా రథం పట్టించుకొని పిల్లవాడు వెళ్ళిపోయాడు. వెంటనే రాజు ఏం చేస్తాడంటే, ఆ రథం ఎవరైతే తోలుతున్నారో తెల్లవారేసరికి ఆ వ్యక్తిని పట్టుకొని వాళ్ళకి మరణశిక్ష వేస్తానని చెప్తారు. చెప్పి వెంటనే సైనికులందరినీ పంపించి కనుక్కోడండి. అందరూ అది ఏంటని ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే, ఆ రాజు యొక్క కుమారుడే యువరాజు. యువరాజు మట్టించుకొని వెళ్ళిపోయాడు. రాజు నిజంగా ఎంత ధర్మబద్ధుడైతే కొడుకైనా సరే ఆయన మరణశిక్ష విధిస్తానని చెప్పి అంటాడు. వెంటనే మంత్రులు చెప్తారు, రాజా మీ తర్వాత మళ్ళీ రాజ్యాన్ని పాలించాల్సింది అతనే, ఆయన లేకపోతే రాజ్యపాలన ఎవరు చేస్తారు? ఆమెకు కావాలంటే న్యాయం చేద్దాం మనం, ఏదో విధంగా ఆమెను ఒప్పిద్దాము, కానీ మరణశిక్ష మాత్రం విధించద్దు అంటారు. అయినా రాజు ఒప్పుకోడు. రాజు కొడుకైనా పేద కొడుకైనా ఒకరైనా ఎవరైనా ఒకటే. ఆ తల్లికి ఏ విధంగా మనం న్యాయం చేయగలం? ఆ కుమారుడికి ఎంత వెలకట్టి ఇవ్వగలము? కాబట్టి నా కుమారుడైనా మరణశిక్ష విధించాల్సిందే అని చెప్పి ఆ పిల్లవాడికి మరణశిక్ష వేసి తల నరికించేస్తారు. నరికించగానే ఆ పేదరా ఆవిడ ఒక కుమారుడు అక్కడ, ఆ పక్కనే ఈ పిల్లవాడు రాజు కొడుకు కూడా తల తీసేసి రెండు మృతదేహాలు అక్కడ ఉంటాయి. అంటే వెంటనే ఆకాశంలో నుంచి ఆకాశవాణి పలుకుతుంది, రాజా నీవు ఎంత ఉత్తమమైన వాడివయ్యా రాజా, రాజైనా పేదైనా ఒకటి సమన్యాయం పాలించావు నువ్వు, అది పాటించావు నువ్వు, సమన్యాయాన్ని ఇక్కడ పాటించావు. అమ్మవారు నిజంగా ఎంతో సంతోషపడింది. ఆ తల్లిని ఆరాధిస్తున్నందుకు, ఈ రోజు నువ్వు న్యాయంగా ఉన్నందుకు అమ్మవారు సంతోషిస్తుంది. నీ పిల్లలిద్దరికీ ప్రాణం పోస్తున్నావు అని చెప్పి పిల్లలు ఇద్దరినీ బ్రతికిస్తాడు. రాజు కొడుకుని ఆ పేదవాళ్ళ ఇద్దరు పిల్లల్ని బ్రతికించి ఆకాశంలో నుంచి కనక ధారగా బంగారాన్ని కురిపిస్తాడు. కాసులు కాసులు కురుస్తాయి ఆకాశంలోంచి. అప్పటి నుంచి అమ్మవారు కనకదుర్గ అని పేరు అమ్మవారికి వచ్చింది.
అది అయిన తర్వాత ఆదిశంకరాచార్యుల వారు మన ఈ భూమండలాన్ని అంతా 11 సార్లు ఆయన తిరుగుతున్నప్పుడు అలా విజయవాడ కూడా ఆయన వచ్చారు. ఇక్కడ ఉన్న కనకదుర్గ దగ్గరికి వచ్చినప్పుడు ఆయనకి ఇలా అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు, సంచారి బలులు ఇస్తున్నారని తెలిసి ఆయన మళ్ళీ అక్కడ అమ్మవారిని స్తుతించి శాంతి చక్రం, శ్రీచక్రం స్థాపించి శాంతి స్వరూపిణిగా అమ్మవారిని ఆ శాంతి మంత్రం జపించి అమ్మవారిని శాంతి స్వరూపిణిగా మార్చారు. అమ్మవారిని ఆయన శ్రీచక్రం పెట్టి మళ్ళీ శాంతి స్వరూపిణిగా శాంతి మంత్రం జపించి అమ్మవారిని శాంతి స్వరూపిణిగా ఆయన మార్చారు. మొదట ఆయన ఇప్పుడున్న మనం చూస్తున్న రూపం చక్కగా నవ్వుతూ కనబడింది. ఆదిశంకరాచార్యుల వారు ఆ రూపాన్ని అక్కడ పెట్టించారు. ఆయన ఏ రూపం అయితే పెట్టారు, ఎప్పుడు నవ్వుతూ కనబడి ఉంటుంది. ఆ రూపంలో ఆయన అప్పుడు పసుపు చందనం, అప్పుడు ఆదిశంకరాచార్య వాళ్ళు ఫస్ట్ ఆ పసుపు చందనం అర్ధించారు. అర్ధించి ఏ మంగళగౌరి అయితే ఫస్ట్ ఆ రూపంలో అక్కడ మండుతున్న ఆ శిఖలాన్ని ఆపిందో ఆ తల్లికి ఫస్ట్ పూజ అక్కడ ఎప్పుడు కుంకుమ పూజ, మంగళగౌరి అంటే పసుపు కుంకుమ, ఆ కుంకుమ పూజ అనేది విశేషంగా మనకి ఎప్పుడు ఏ విశేషమైన రోజులున్నా విశేషంగా కుంకుమ పూజ అక్కడ జరుగుతూ ఉంటుంది. ఈయన ఎప్పుడు అక్కడి నుంచి అమ్మవారు శాంతి స్వరూపులుగా మారిపోయారు. మారిన తర్వాత బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన లింగం అప్పటి వరకు చాలామంది తెలియలేదు, అది లేదు మాయ అనుకున్నారు. అలాంటి శంకరాచార్య వారు దాన్ని కనుగొని మళ్ళీ అక్కడ ప్రతిష్ఠ చేసి ఆయన మల్లె పువ్వులతో మొదట ఆయన అర్చన చేశారు. కాబట్టి ఆయనకి దుర్గా మల్లేశ్వర స్వామి అని నామధేయం పెట్టారు. దుర్గా మల్లేశ్వర స్వామి మల్లె పువ్వులతో అది స్వామిని మల్లికార్జున స్వామిని ఆయన ఇచ్చిన దుర్గా మల్లేశ్వర స్వామి అని నామధేయం. అది అమ్మవారి దర్శనం అయిపోగానే మనం మెట్లు దిగి కిందకి వెళ్ళినప్పుడు అక్కడ దుర్గా మల్లేశ్వర స్వామి వారు ఉంటారు. ఆ లింగాన్ని బ్రహ్మదేవుడు పెట్టిన లింగం అది ప్రతిష్ఠించిన మళ్ళీ ఆదిశంకరాచార్యులు మళ్ళీ దాన్ని పునఃప్రతిష్ఠ చేసి ఆయన అక్కడి నుంచి అర్చన చేశారు. అలా అమ్మవారు తన చల్లని చూపులతో కరుణతో ఇప్పటికీ ప్రజలకి ఎంతో నమ్ముకున్న తల్లి అన్నమాట. ఎన్నో కోరిన కోరికలు తీర్చిన కల్పవల్లిగా మన విజయవాడ కనక దుర్గమ్మ తల్లి మనకి సదా రక్షిస్తూ ఉన్నదండి. అలాగా మన దుర్గాదేవి యొక్క చరిత్ర నాకు ఈ విధంగా చెప్పే అవకాశం ఇచ్చినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై గురుదేవ్. జై.